అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో మనకి అత్యంత ముఖ్యమైన రోజు పోలిపాడ్యమి కూడా. అది ఎప్పుడు వచ్చింది? శుక్రవారం వచ్చింది. అయితే మరి శుక్రవారం నాడు పాడ్యమి దీపాలు వదలొచ్చా? శుక్రవారం ఎలాంటి పరిహారాలు పాటించాలి? పెళ్ళైన ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి వ్రతాన్ని చేస్తారు. అంటే అందరూ చెయ్యాలని లేదు, ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు ఆచరిస్తారు. అయితే దీపాలు ఎన్ని దీపాలు వదలాలి, ఎలా వదలాలి, ఆ విషయాలన్నీ కూడా మనం ఈ రోజు అంటే అరటి దొప్పలో వదులుతారు కదా, మరి అరటి డొప్పలు లేకపోతే కొబ్బరి చిప్పలో వదలొచ్చా? కొబ్బరి చిప్ప కూడా లేకపోతే ఏం చేయాలి? అసలు మన దగ్గర దగ్గరలో కాలువలు నదులు లేకపోతే ఎట్లా వదలాలి? ఇలాంటివన్నీ కూడా మనం ఈ రోజు తెలుసుకుందాం. అంటే కార్తీక మాసంలో దీపారాధన చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు దీపారాధన చేసినా కూడా సరిపోతుంది. అంటే కార్తీక మాసంలో చూడండి, కార్తీక పౌర్ణమికి దీపాలు వదులుతాము, అలాగే క్షీరాబ్ది ద్వాదశికి మనం ఉసిరి దీపాలు అలాంటివన్నీ చేసుకుంటాం. అవేమీ చేయలేని వాళ్ళు కనీసం ఈ పోలిపాడ్యం నాడు దీపంలో చేసుకోవచ్చు. మరి ఇరవయో తారీఖు కూడా పాడ్యం వచ్చింది. ఇరవయో తారీఖు ఉదయం పదిన్నర తర్వాత పాడ్యం వచ్చేసింది. ఇరవై ఒకటో తారీఖు ఉదయం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల దాకా ఉంది. మరి ఏ రోజు ఆచరించాలి అంటే సూర్యోదయానికి ఉన్నది శుక్రవారమే కాబట్టి శుక్రవారం నాడే మనం పోలిపాడ్యమి చేస్తాం అన్నమాట. కాబట్టి ఈ ముప్పై దీపాలు వదలాలి. అంటే రోజుకి ఒకటి చొప్పున ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులకి ముప్పై దీపాలు అది కట్ట కింద కట్టేసి చక్కగా వెలిగించి అరటి దొప్పలో వదులుతారు. లేకపోతే ఒక్కొక్క దీపం వదులుతారు. అరటి దొప్పలో కాకపోతే కొబ్బరి చిప్పలో కూడా వదులుతారు. ఇలా ఎవరైతే ఈ ఒక్కరోజు దీపారాధన చేస్తారో వాళ్ళు మొత్తం కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుందన్నమాట. అయితే ఈ నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలిపాడ్యమి పూజా విధానం ఏంటి, నదుల్లో దీపాలు ఎలా వదలాలి, ఒకవేళ వదలలేకపోతే ఇంట్లో దీపాలు ఎలా వదులుకోవాలి, అలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం చెప్పాలి అంటే అమావాస్యతో వెళ్ళిపోతుంది, ఇరవయో తారీఖుతో కార్తీక మాసం వెళ్ళిపోతుంది. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలిపాడ్యం ఏర్పడుతుంది. ఈ శక్తివంతమైనటువంటి పోలిపాడ్యమి నాడు చేయాలి, దీపాలు వదలాలి. కాబట్టి తెల్లవారుజామున నిద్రలేచి చక్కగా స్నానం చేసి పసుపు రాసుకుని, అందులో శుక్రవారం కాళ్ళకి పసుపు రాసుకోవాలి, ముఖాన్ని బొట్టు పెట్టుకోవాలి, నిండుగా చేతికి గాజులు వేసుకోవాలి, మెళ్ళ నల్లపూసలు అంటే నల్లపూసలు ఆనవాయితీ ఉండాలి, నల్లపూసలు వేసుకుని చక్కగా సాంప్రదాయంగా మాత్రం తయారవ్వాలి. ఖచ్చితంగా మీకు దగ్గరలో నదీ స్నానం చేయవలసి వస్తే నదీ స్నానం చేయండి, చాలా విశేషమైనటువంటి పుణ్యం. సముద్రానికి దగ్గరగా ఉన్నవాళ్ళు సముద్ర స్నానం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం అన్నమాట. అయితే అలాంటప్పుడు అలా చేశాక ముప్పై ఒత్తుల దీపం పెట్టి నీళ్ళల్లో వదులుతారు కదా, ఇలా చేయడం వల్ల ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా శివారాధన చేసినటువంటి ఫలితం వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఈ పోలిపాడ్యమి నాడు ప్రత్యేకంగా శివునికి అభిషేకం చేస్తే, అది కూడా నీళ్లతోటి గంగాజలంతో అభిషేకం కనుక చేస్తే రెట్టింపు పుణ్యం ఏర్పడుతుంది. మరి ఈ దీపాలు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకే ఉంది కాబట్టి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఆగకుండా పన్నెండు లోపే మనం సాధ్యమైనంత వరకు ఈ దీపాలు వదిలేయాలన్నమాట. అంటే సాధ్యమైనంత వరకు కూడా బ్రహ్మముహూర్తంలో, లేదంటారా సూర్యోదయం అవుతున్నప్పుడు ఆ సమయంలో చేసుకుంటేనే చాలా మంచిది. ఖచ్చితంగా మన ఇంట్లో ఆవు నేతి దీపాలు వెలిగించండి. శుక్రవారం నాడు అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఆవు నేతి దీపాలు వెలిగించుకుని ఇంట్లో కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని మరి మీరు పదే పదే చదువుకోండి. ఇంట్లో కనుక శివలింగం ఉంటే ఖచ్చితంగా శివలింగానికి నీటితోటి అభిషేకాన్ని చెయ్యండి. లేదా అవకాశం లేని వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడికి అభిషేకంలో పాల్గొనండి, అభిషేకం చేయించుకోండి. వీలైతే ప్రదక్షిణలు కూడా చేయండి. హర హర మహాదేవ శంభో శంకర అంటూ ఓం నమ శివాయ అంటూ ఆ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జపం చేయండి. సంపూర్ణ కార్తీక మాస వ్రత మహత్యం వస్తుందన్నమాట, ఫలితం వస్తుందన్నమాట. అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు బిల్వ దళాలు పట్టుకెళ్ళడం మర్చిపోవద్దు. బిల్వదళం కనీసం ఒక్క దళం ఉన్నా సరే పరమేశ్వరుడి దగ్గర పెట్టి మీరు మళ్ళీ అభిషేకం చేయించుకోవాలి. మరి దీపారాధనలో రెండు దీపాలైనా రెండు ఒత్తులైనా వేసుకోవచ్చు, ఐదు ఒత్తులైనా వేసుకోవచ్చు, రెండు ఒత్తులైనా కూడా వేసుకోవచ్చు. మీరు పిండి దీపారాధన పెడతానంటే మరీ శ్రేష్టం. పిండి దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన కూడా బొట్లు పెట్టాలి ఖచ్చితంగా, వాటిని కూడా అలంకరించాలి. మారేడు దళాలతోనో తులసి దళాలతోనో అలంకరించి నమస్కారం చేసుకోవాలన్నమాట. అలాగే మీరు ఈ ముప్పై ఒత్తులు వెలిగించేటప్పుడు అరటి డొప్పలో చిన్న మట్టి ప్రమిదలా చేసుకుని దాంట్లో ముప్పై ఒత్తులు పెట్టండి. లేదంటారా అరటి డొప్ప మీద డైరెక్ట్గా మీరు ముప్పై ఒత్తులు వేసేసి వెలిగించినా కూడా చాలా మంచిది. మీరు పరమేశ్వరునికి నైవేద్యంగా బెల్లం ముక్క పెట్టచ్చు, పాలు పెట్టచ్చు, పాలల్లో బెల్లం వేసి పటికి బెల్లం వేసి పెట్టచ్చు. చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మీ దగ్గరలో ఏదైనా నది ఉంటే సరే నదిలో వదులుకోండి. చాలా మందికి ఒక అనుమానం, శుక్రవారం నాడు దీపాలు వదలొచ్చా? దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా, లక్ష్మీ స్వరూపంగా భావించే ఆ దీపాన్ని శుక్రవారం నాడు వెళ్ళిపోమని ఎలా వదిలేస్తాం అని. కానీ ఈ పోలిపాడ్యమి ఏ రోజు వస్తే ఆ రోజు దీపాలు వదలడంలో ఎటువంటి అనుమానము లేదు. ఒకవేళ మరి ఇప్పుడు కొంతమందికి చూడండి, ఆడవాళ్ళకి నెలసరి సమస్యలు, లేకపోతే వదల లేని సమస్యలు, దూరంగా ఉండే సమస్యలు ఏవో వస్తూ ఉంటాయి ఇబ్బందులు. నాలుగో రోజు అంటే నాకు నాలుగో రోజు నెలసరి కదా, స్నానం అయిపోయింది కదా, దీపాలు వదిలేయచ్చా? వదలకూడదు.
ఐదో రోజు అండి నాకు ఎలాగో స్నానం అయిపోయింది కానీ కొంచెం ఇంకా ఇబ్బందిగా ఉంది, దీపాలు వదలొచ్చా? అస్సలు వదలకూడదు. ఇందులో ఎటువంటి అనుమానము లేదనమాట. మరి పోలి పాడ్యమి నాడు నదిలోనో కాలువలోనో దీపాలు వదలడానికి అవకాశం లేని వాళ్ళు ఏం చేయాలి అంటే, మన ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క దగ్గర కూడా చక్కగా ముగ్గు వేసి కడిగి ముగ్గేసి దీపారాధన చేసుకుంటాం. ఆవునేతి దీపారాధన, నువ్వుల నూనె దీపారాధన చేస్తాం. తులసి అమ్మవారికి కూడా ధూపాన్ని దీపాన్ని కూడా సమర్పిస్తాం. నైవేద్యంగా బెల్లం ముక్క కూడా పెడతాం. ఆ తులసి చెట్టుకి ఎదురుగుండగా పెద్ద టబ్బు కానీ లేకపోతే పళ్ళెం కానీ తీసుకుని
దాని నిండా నీళ్లు పోసి.
దాంట్లో కాస్త పసుపు కుంకుమ వేయండి. అలాగే పుష్పాలు వేయండి. పుష్పాలు వేసి అప్పుడు మీరు ఏ దీపాలు అయితే వదలాలి అనుకున్నారో అది ఈ పళ్ళెంలోనో లేకపోతే దాంట్లో మీరు ఆల్రెడీ పెట్టుకున్నారు కదా టబ్బు లాంటిది, దాంట్లో వదిలి మూడు సార్లు ముందుకు తోసి పోలిలాగా మనకి కూడా అంతటి ఐశ్వర్యాన్ని, అంతటి భక్తిని, అంతటి సారూప్యాన్ని ఇవ్వాలి అని చెప్పి మనసారా కోరుకోండి. అలా కోరుకుంటే ఎంతో పుణ్యం అన్నమాట, చాలా పుణ్యం. నదిలో వదలడానికి అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి పోలిపాడ్యం నాడు ఇలా గంగాదేవికి నమస్కారం చేసుకోండి. గంగే యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధి గురు అంటూ నమస్కారం చేసుకోండి. సో పోలి అనుగ్రహంతో, పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో, గంగామాత యొక్క అనుగ్రహంతో భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని చెప్పి కోరుకోండి. లేకపోతే మనకు ఆ శ్లోకం రాకపోతే గంగా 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 అంటూ గంగామాతని నమస్కారం చేసుకోండి. ఈ పోలి దీపాలు వదలడానికంటే కూడా ముందర మనకి సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. సూర్య భగవానునికి అర్ఘ్యం ఇచ్చాక నీళ్ళల్లో పోలి దీపాలు వదిలితే అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు ఏ అరటి దొప్పలో అయితే దీపాలు వదలాలి అనుకుంటున్నారో ఆ అరటి దొప్పకి కూడా కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టాలి. అది నదిలో వదిలిన తర్వాత ఆ దీపాన్ని, నదిలో దీపాలు వదులుతాం కదా, ఆ దీపాన్ని పోలి దీపం అని అంటారు. ఇలా మూడు సార్లు ఇలా ముందుకు తోసి నమస్కారం చేస్తాం కదా. తర్వాత మీరు ఏం చేస్తారంటే నదీ పరివాహక ప్రాంతం దగ్గరికి వెళ్తే చేతిలో ఒక పైసాని ఏదో పెట్టుకుని ఒకసారి నమస్కారం చేసుకుని ఆ నదీమాతకు కూడా నమస్కారం చేసుకుని మంత్రపుష్పం కింద కళ్ళకద్దుకుని మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను చెప్పుకొని ఈ చేతిలో ఉన్నటువంటి పైసాని నదిలోకి, పైసాని డబ్బులు అక్షంతలు మూడు కలిపి నదిలోకి వదిలేసేయండి. అంటే మీరు మంత్రపుష్పం ఇచ్చారనమాట. అంటే మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరాలి అని చెప్పి చాలా ఎక్కువగా భావించండి. అలాగే మీరు ఎలాగో నది దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి కాస్త పసుపు కుంకుమ అక్షతలు కూడా గంగామాతకి సమర్పిస్తున్నట్టుగా భావించి గంగమ్మ తల్లి దగ్గర వదిలేసేయండి అనమాట. వదిలేసి అలా చేయాలని చాలా విశేషమైనటువంటి ఫలితం. అంటే ఈ మరి మాకు అవకాశం లేదండి, ఈ పోలి పాడ్యమి మాకేమో అడ్డొచ్చింది, మరి ఈ రోజు కనుక మేము పోలి దీపం వెలిగించుకోలేకపోతే పోలిపాడ్యమి నాడు వెలిగించుకోలేకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించుకోవాలి? ఆ మర్నాడు వెలిగించుకోవచ్చా? అస్సలు ఈ రోజు మీరు పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు కనుక మీరు పాడ్యమి దీపాలు వదలలేకపోతే ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా ఆగి తీరవలసిందే. అప్పుడే కదా మళ్ళీ కార్తీక అమావాస్య తర్వాత వచ్చేది పాడ్యమి. పాడ్యమి దీపాలంటే పాడ్యమి నాడే వదలాలి, రేపు ఎల్లుండి ఎందుకు వదులుతాం? కాబట్టి ఇవాళ కనుక మీకు అవకాశం లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే సంవత్సరమే. సరే, ఇంట్లో దీపాలు వదిలిన వాళ్ళు దీపాలు వదిలేశాక ఆ టబ్లోనో లేకపోతే పళ్ళెంలో ఉన్న నీళ్లు తీసుకొచ్చి తల మీద ఇలా అలా జల్లుకోండి అనమాట. ఇప్పుడు అంతా అయిపోయాక వీటిని నీళ్ళని ఎవరూ తొక్కని చోట మొక్కలకి పోయండి. అరటి దొప్పలు కూడా చెట్ల మీద మొక్కల మొదట్లో పెట్టండి. అంతేగాని అందరూ తొక్కే చోట వేస్తే మీరు చేసిన పూజ అంతటికి ఫలితం అంతే ఒక్క సెకండ్లో పోతుంది అనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళకి తగలకూడదు. మీకు వీలైతే కనుక ఈ శుక్రవారం పూట ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉపవాసం ఉండి సాయంకాలం దాకా ఉపవాసం ఉండి, ఉపవాసం ఉండలేని వాళ్ళు పళ్ళు పాలు తీసుకోండి. సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత ప్రదోష వేళలో కూడా ఇంటి ముందర కూడా దీపాలు పెట్టండి. ఇంటి ముందర కూడా రెండు దీపాలు పెట్టండి. చుక్కని చూసి అప్పుడు మీరు మామూలుగా మనం ఎలాగైతే ఉపవాసం ఉన్ననాడు చుక్కని చూసి భోజనం చేస్తామో అలాగే భోజనం చేయొచ్చు. ఈ పోలిపాడ్యమి నాడు మీరు ఏ దానం చేసినా కూడా అఖండమైనటువంటి పుణ్యం. అది దీపదానం కావచ్చు, ఉసిరి దీపదానం కావచ్చు, స్వయం పాకం కావచ్చు, శాలిగ్రామ దానం కావచ్చు, ఏదైనా సరే. ఇంకా ఇదే ఆఖరి అనమాట. మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మళ్ళీ మనకి ఇలాంటి అవకాశం రానే రాదు. కాబట్టి ఇప్పటిదాకా ఎవరైనా కొన్ని లోటుపాట్లు ఏవైనా చేసి ఉంటే ఈ అమావాస్య, పాడ్యమి ఈ రెండు తిథులలో ఉపయోగించుకుని సూక్ష్మంలో సూక్ష్మం, కనీసంలో కనీసం చాలా కొన్ని విధి విధానాలు అనుసరిస్తూ మీరు దీపారాధన దగ్గర నుంచి చివరిలో పోలి పాడ్యమి దీపాలు వదిలేదాకా మీరు అన్ని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క అన్ని పాపాలు కూడా పోతాయి. మీరు ఏం చేయాలంటే ఆ పరమేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా అమ్మవారిని స్వామివారిని సేవించుకోవాలి. అలాగే విష్ణు ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా సేవించుకోవాలి. అలాగే రావి చెట్టు మర్రి చెట్టు దగ్గరలో ఏమైనా ఉంటే వాటి దగ్గర కూడా నమస్కారం చేసుకోవాలి. వాటి కింద కూడా వీలైతే దీపారాధన చేసి కాసేపు కూర్చుని మీరు శివనామం కానీ, విష్ణునామం కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, శివ సహస్రనామాలు కానీ చెప్పుకోండి. చాలా మంచి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయన్నమాట. అందుకని వీలైతే పోలి పాడ్యమి నాడు అభిషేకం మీరు ఇంట్లో ఉన్న శివలింగానికి అభిషేకం అయినా చేసుకోవచ్చు, బయట ఉన్న ఆలయంలో ఉన్నటువంటి పరమేశ్వరునికి అభిషేకం చేసినా కూడా అఖండమైనటువంటి పుణ్య ఫలితం వస్తుంది. బిల్వదళాన్ని బోర్లించి పెట్టి మరీ కోరుకుంటే ఐశ్వర్యం వస్తుంది. లేదంటే మాకు ఐశ్వర్యానికి ఏమీ లోటు లేదు, నాకు ఇంకా పరమేశ్వరుడే కావాలి అని అనుకున్న వాళ్ళు బిల్వదళాన్ని తిరగేసి పెట్టి అభిషేకం చేయించుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ పోలి పాడ్యం నాడు ఎవ్వరూ కూడా వదులుకోకుండా చక్కగా అన్ని రకాల దానాలు చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి, అప్పుల బాధలు పోవాలని చెప్పి కోరుకోండి. ఆ రావి చెట్టు కింద ముగ్గేసి మరీ దీపారాధన చేసుకుంటే ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ సమస్త కోరికలు నెరవేరుతాయి. శివాలయాల్లో దీపారాధన చేసిన, ధూపం వేసిన, అగరబత్తి మొత్తం శివాలయం అంతా తిప్పిన, లేదా సాంబ్రాణి ధూపాన్ని మొత్తం శివాలయం అంతా తిప్పిన, అక్కడ భక్తులు ఇంకా సూక్ష్మంగా దేవతలు కూడా ఉంటారు, వాళ్ళందరినీ ఆరాధించినంత ఫలితం అన్నమాట. అలా ఆ శివాలయంలో కూర్చుని అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేసిన, ఆ శివాలయం చుట్టుపక్కల ఉండే భిక్షుకులు ఉంటారు కదా, వాళ్ళ చేతిలో ఏదైనా తినడానికి ఇచ్చిన అఖండమైనటువంటి పుణ్య ఫలితం వస్తుందన్నమాట. ఈ కార్తీక వ్రతాచరణం మనందరి జీవితంలో కూడా చాలా మంచి మార్పు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.